Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇంకో మంచి వడియాల రెసిపీతో మేము ముందుకు వచ్చేసిన. చూస్తున్నారు కదా, సన్న కారపూస లాంటి వడియాలు అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. సన్న మురుకులు మనం చేసుకుంటాం కదా, సో అట్లనే ఈ వడియాలు కూడా చేసుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మురుకులు బదులు ఈ వడియాలు చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా సన్నగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు మనం దీన్ని. సో ఇక్కడైతే నేను రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకున్నాను. దాన్ని మంచిగా జల్లించుకోవాలి. అది ఆల్రెడీ జల్లించేసిన తర్వాత అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ పోసేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఆ వాటర్ మంచిగా మరిగించుకోవాలన్నమాట స్టవ్ పైన పెట్టేసి. ఈ వాటర్లో నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. రెండు కప్పులకు మనం ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో అంతే. ఆ వాటర్ మంచిగా మరిగేటప్పుడు ఈ పిండిని వేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ని ఇప్పుడు సిమ్లో పెట్టేసేయాలన్నమాట. ఆ పిండి అంతా మంచిగా కలి కలిసిపోవాలి వాటర్లో. సో చూసినారు కదా, తొందరగా గట్టిగా అయిపోతుంది అనమాట. అట్లా కలిపేసుకొని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. చేసేసి మూత పెట్టేసి దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు అట్లా వదిలేసేయాలన్నమాట. ఆ వేడికే ఆ పిండి అనేది మగ్గిపోతుంది మంచిగా. సో చూసినారు కదా, మనం చేయి తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు దాన్ని మంచిగా ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. ఏమంటారు, అదే అదే బాగా నీట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే సన్న హోల్స్ ఉన్న ఈ బిల్ల తీసుకోవాలి మురుకుల గొట్టంలోకి. చూసినారు కదా, మంచిగా సన్న కారపూసలాగా వస్తాయి అన్నమాట. సో ఈ పిండిని దాంట్లోకి పెట్టేసి మనం ఇంకా వడియాలు చేసుకోవడమే. ఇట్లా ఒక ప్లాస్టిక్ కవర్ పైన వీటిని వేసేస్తున్నాను నేను. చాలా తొందరగా ఆరిపోతాయి అనమాట ఫ్యాన్ గాలికే. సో మాకు ఎండ రాదు కదా, అందుకే నేను ఇంట్లోనే చేస్తాను అనమాట ఇట్లాంటివన్నీ. ఎండ వచ్చిన వాళ్ళు ఒక్క రోజులో ఈ వడియాలు పెట్టేసుకోవచ్చు, చాలా తొందరగా ఆరిపోతాయి ఇవి. ఎండ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇంట్లో ఫ్యాన్ గాలికి మంచిగా ఆడుతూ పాడుతూ పెట్టేసుకోవచ్చు ఈ వడియాలు అయితే. సో రకరకాల వడియాల రెసిపీస్ అయితే నా ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. సో వాటిని కూడా చూసేసేయండి ఫస్ట్ టైం చూసేవాళ్ళు. అసలు వీడియో చూస్తున్నారు కానీ లైకే చేస్తలేరు ఎవరు. లైక్ చేయకుండా చూస్తే ఏం లాభం చెప్పండి. నాకు కూడా వీడియో చేసినందుకు ఒక లైక్ అన్నా చేయాలి కదా అందరూ. సో నచ్చితేనే చేయండి, నేనేం ఫోర్స్ చేస్తలేదు ఎవరికి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో చూస్తున్నారు కదా, వడియాలు అయితే ఇట్లా అన్నీ రెడీ అయిపోయినాయి. నేను ఇంట్లోనే చైర్స్ పైన అట్లా పెట్టేసినాను అనమాట. ఇవి ఆరిన తర్వాత చూపిస్తాను. సో చూసినారు కదా, ఇవి నైట్ ఒక్కసారి నేను అట్లా మలిపి పెట్టేసినాను అనమాట. చూసినారు కదా, జస్ట్ మనం అటు ఇటు తిప్పుతూ వాటిని ఇంట్లోనే కాబట్టి అట్లా బాగా ఆరబెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే అయితే మంచిగా ఆరిపోయి ఉంటాయి. సో అంతే, ఇన్ని వడియాలు వచ్చినాయి రెండు కప్పులకి నాకు. వీటిని ఫ్రై చేసినప్పుడు సైజ్ అనేది కొంచెం డబల్ అయిపోతుంది అనమాట. సైజ్ అనేది పెద్దగా వస్తుంది. సో చూసినారు కదా, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. అంతే. మనం పప్పు రసం చేసినప్పుడు వీటిని సైడ్ డిష్గా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. స్నాక్స్ లాగైనా తీసుకోవచ్చు అనమాట. వీడియో వస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు ట్రై చేయండి. సో ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.